ఎందుకు ఏడుస్తున్నావురా?
బావిలో బంగారు చైన్ పడిపోయిందిరా.
ఎంత విలువ ఉంటుందే?
మూడు లక్షలు దాకుంటుంది.
బయటికి తీస్తే ఎంత ఇస్తావో?
లక్ష రూపాయలు ఇచ్చేస్తాను. బయటికి తీస్తావా?
నేను తీయను.
ఇంకెవరు తీస్తారో?
మామా.
ఆ మచ్చా,
ఏమైంది మామా?
బంగారు చైను బావిలో పడిపోయిందంట్రా.
ఎంత ఉంటదే?
పది లక్షలు దొరుకుతుందంటావా మచ్చా?
అస్సలు దొరకదు. ఆ బావిలో దిగిన వాళ్ళు బతికి బయట వచ్చేది కూడా అసాధ్యం.
సరే మేము బయలుదేరతాం. Thank you మచ్చా. నాకు ఇస్తానన్న లక్ష రూపాయలు ఇయ్యండి.
వాడు బయటికి తీస్తా నీకెందుకు ఇయ్యాలి? చైన్ దొరికేసింది.
పది లక్షల కోసం ప్రాణాలకు తెగించినా గాని పది రూపాయలు కూడా ఇయ్యలేదు మామా.
ఆ పది లక్షలతో ఏం చేద్దాం అనుకున్నావు మచ్చా?
ఎప్పటి నుంచో ఒక బిజినెస్ పెడదాం అనుకున్నా మామా, డబ్బులే కుదరడం లేదు.
బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు కదా.
లోన్ ఇయ్యాలంటే క్రెడిట్ స్కోర్ ఎక్కువగా ఉండాలంట. ఈ మధ్య నా ఫ్రెండ్కి ఎమర్జెన్సీ అంటే నా క్రెడిట్ కార్డ్ ఇచ్చినాను. వాడి వల్ల నా క్రెడిట్ స్కోర్ మొత్తం.